ఈ నెల ముప్పై వరకు మొత్తం ఎనిమిది రోజుల పాటు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు రాష్ట్ర బడ్జెట్ ను సభలో ఎల్లుండి ప్రవేశపెడతారు గత డిసెంబర్ లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫిబ్రవరిలో తాత్కాలిక బడ్జెట్ ను అసెంబ్లీ ఆమోదించింది తాజాగా కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టడంతో తెలంగాణ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెడుతోంది మరోవైపు కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై రేపు సభలో చర్చిస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి అటు విపక్షాలు సైతం ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు పలు అస్త్రు ఉదయం సభ ప్రారంభం కాగానే కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత మృతికి సంతాపంగా లాస్యనందిత తండ్రి సాయన్న తనకు అత్యంత సన్నిహితుడని చెప్పారు రేవంత్ రెడ్డి ఇక ఏడాది వ్యవధిలోనే తండ్రి కుమార్తెలు మృతి చెందడం చాలా బాధాకరమన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ సంతాప తీర్మానం అనంతరం సభ రేపటికి వాయిదా పడింది సభ్యురాలు కుమారి లాషనందిత సాయన్న గారి మృతి పట్ల ఈ సభ తన తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాయి కీర్తి శేషులు సాయన్న గారు నాకు అత్యంత సన్నిహితులు ఆప్తులు చాలా సంవత్సరాలు మేము కలిసి ప్రజాప్రతినిధులుగా ప్రజాక్షేత్రంలో పనిచేయడం జరిగింది సభ వాయిదా పడ్డ అనంతరం స్పీకర్ అధ్యక్షతన బీఎస్సీ సమావేశం జరిగింది సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు బీజేపీ నుంచి రెడ్డి బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు సిపిఐ నుంచి కూనంనేని హాజరయ్యారు ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని బీఎస్సీ నిర్ణయించింది ఆదివారం అసెంబ్లీకి సెలవు ప్రకటించారు బడ్జెట్ ప్రవేశపెడతారు ద్రవ్య బిల్లుకు శాసనసభ ఆమోదం తెలుపుతుంది అయితే బీఎస్సీ సమావేశానికి ప్రోటోకాల్ పాటించకపోవడంపై మాజీ మంత్రి హరీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ ప్రభుత్వం మొత్తం నాలుగు రోజుల్లోనే బడ్జెట్ సమావేశాలు ముగించే ప్రయత్నం చేస్తోందని మండిపడ్డారు హామీలే ఎత్తేసింది అనుకున్నా కానీ శాసనసభ కాలపరిమితిని కూడా ఎత్తేసే కార్యక్రమం చేపట్టినారు అసెంబ్లీ కేవలం బడ్జెట్ అనేటువంటిది నాలుగు రోజుల్లో ముగించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు ఇది గత శాసనసభ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగలేదు రెండే రోజుల్లో మొత్తం డిమాండ్స్ మీద చర్చ జరగాలంటున్నారు బడ్జెట్ మీద చర్చ రిప్లై ఒకటే రోజు పూర్తి కావాలంటున్నారు అప్రాపరేషన్ మీద ఒకటే రోజు ప్రవేశపెట్టడం చర్చ జరగడం సమాధానం చెప్పడం పాస్ చేయడం అయితే మొత్తంగా నాలుగు రోజుల్లో బడ్జెట్ సమావేశాలు ముగించే ప్రయత్నం చేస్తున్నారు అయితే హరీష్ రావు కు కౌంటర్ ఇచ్చారు మంత్రి శ్రీధర్ బాబు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే తమ ప్రభుత్వం కీలక హామీలను నెరవేర్చిందని చెప్పారు తమ పాలనతో పదేళ్ళ బిఆర్ఎస్ పాలనను పోల్చి చూసుకోవాలని సూచించారు అసెంబ్లీలో ఏ అంశంపైన చర్చించేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు తిమ్మిని బమ్మి చేయాలే బమ్మిని తిమ్మి చేయాలనే ఆలోచనతోనే టీఆర్ఎస్ పార్టీ వారు ప్రత్యేకంగా హరీష్ రావు గారు ఈరోజు చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగానైతే హామీలు ఎగవేస్తుందో అదే విధంగా అసెంబ్లీ సమావేశంపై మాట్లాడుతాన్నారు నేను అడుగుతా ఉన్నా సూటిగా వారిని వచ్చిన ఆరు నెలల లోపల ఇన్ని హామీలను అమలు చేసిన మా ప్రభుత్వం మీరు పది సంవత్సరాల కాలం పాటు ఏ ఒక్క హామీని కూడా నిలపలేకునున్నా మీ వ్యవస్థ మీ ధోరణి గురించి ఒకసారి ఆలోచన చేయమని వారిని అడుగుతా ఉన్నాం అసెంబ్లీ ప్రారంభానికి ముందు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన చేపట్టారు బీజేపీ ఎమ్మెల్యేలు రైతుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తోందని ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రం ఇచ్చారు అనంతరం అసెంబ్లీ వరకు పాదయాత్ర చేపట్టారు రైతులకు మద్దతుగా ధోతీలో వచ్చారు కొందరు ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులతో అసెంబ్లీకి వెళ్లిన బీజేపీ ఎమ్మెల్యేలను పోలీసులు అనుమతించలేదు దీంతో పోలీసులు బీజేపీ ఎమ్మెల్యేల మధ్య వాగ్వాదం జరిగింది అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ వద్ద తెలంగాణ అమరవీరుల స్థూపానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం గన్ పార్క్ నుంచి అసెంబ్లీకి వెళ్లారు ఇక బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరిగింది అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు ప్రభుత్వం ఇచ్చిన హామీలు వాటి అమలు పార్టీ పరంగా అనుసరించాల్సిన వ్యూహాన్ని ఖరారు చేశారు నిరుద్యోగుల సమస్యలు ఎన్నికల హామీలు వంటి మొత్తం ఎనిమిది అంశాలను సమావేశాల్లో లేవనెత్తాలని పార్టీ నిర్ణయించింది గత డిసెంబర్ లో జరిగిన శాసనసభ సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కాలేదు అయితే ఈ సమావేశాలకు హాజరు కావాలని కేసీఆర్ నిర్ణయించుకున్నారు అటు బీజేపీ కూడా పలు అంశాలపై ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయడానికి అస్త్రశస్త్రాలతో సిద్ధమైంది ప్రధానంగా ఎన్నికల హామీలను అమలు చేయాలని డిమాండ్ చేయనుంది ఆ పార్టీ మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే వైఫల్యాలు వివరిస్తూనే తమ ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల వ్యవధిలో అమలు చేసిన సంక్షేమ పథకాలను అసెంబ్లీలో ప్రస్తావించనుంది అధికార పక్షం తెలంగాణ తల్లి విగ్రహం ప్రభుత్వ చిహ్నం రూపకల్పనపై అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని గతంలో సీఎం ప్రకటించడంతో వీటిపైనా చర్చించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై రేపు అసెంబ్లీలో చర్చిస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి ఈ మేరకు చర్యలు తీసుకోవాలని మంత్రి శ్రీధర్ బాబుకు సూచించారు రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై సభలో తీర్మానం చేసి మోదీ ప్రభుత్వానికి పంపిస్తామని స్పష్టం చేశారు ఈ వివక్షను ఈ కక్షాపూరితమైన వ్యవహారాన్ని తిరస్కరిస్తూ తెలంగాణ హక్కులను కాపాడడానికి శాసనసభలో చర్చించి తీర్మానం చేసి అధికారికంగా ప్రధానమంత్రి గారికి తెలియజేయడానికి అవసరమైన అన్ని రకాల చర్యలను రేపు శాసనసభలో మీరు బాధ్యత తీసుకొని క్వశ్చన్ అవర్ తర్వాత దీని మీద చర్చకు ఉపక్రమించండి అని చెప్పి మా సహచర మంత్రుడికి నేను సూచన చేస్తున్నా ఈ వివక్ష మంచిది కాదు మొత్తానికి అధికార విపక్షాల సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య ఈ సమావేశాలు వాడి వేడిగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి